వైఫై న్యూస్ కి స్వాగతం కెమెరామెన్ లక్ష్మణ్తో పాం సత్యనారాయణ వైఫై న్యూస్ జగిత్యాల జగిత్యాలలోని నవదుర్గా దేవాలయంలో రెండో వార్షికోత్సవం సందర్భంగా స్థానిక మహిళలతో కుంకుమార్చన నిర్వహించారు కుంకుమార్చనలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత పాల్గొనుంది సంప్రదాయబద్ధంగా స్వాగతం పలికిన ఆలయ అర్చకులు ప్రత్యేక పూజలు చేశారు కవిత అనంతరం మీడియాతో మాట్లాడుతూ మా ఎంపీ దామోదరరావు ఎంపీ ల్యాండ్స్ నుంచి తొంభై లక్షల ఆలయ అభివృద్ధి కోసం ఇచ్చారని జిల్లా పరిషత్ మాజీ చైర్మన్ దావ వసంత సురేష్లు మరో పది లక్షలు ఇచ్చారని వానకాలము పంట సీజన్ మొదలైంది రైతులకు రైతు భరోసా సాయం కోసం ఎదురు చూస్తున్నారని కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత ఒక్కసారి మాత్రమే రైతు భరోసా వచ్చిందని అది కూడా అరవై శాతం మందికి రైతులకే ఇచ్చిందని మిగిలిన నలభై శాతం మందికి ఎప్పుడు రైతు భరోసా ఇస్తారో ప్రభుత్వం చెప్పాలన్నారు నిరుడు యాసంగిలో ఇచ్చినటువంటి మూడెకరాల భూమి ఉన్న రైతుకు భరోసా ఇస్తారా రైతులందరికి ఇస్తారా అనే దానిపై ప్రభుత్వం క్లారిటీ ఇవ్వాలని ఎమ్మెల్సీ అన్నారు అసెంబ్లీ ఎన్నికలకు ముందు రైతులకు ప్రజలకు ఎన్నో హామీలు ఇచ్చి అందరినీ మోసం చేసి కాంగ్రెస్ అధికారంలో వచ్చిందని రైతు భరోసా సహా అన్ని హామీలను నెరవేర్చకుండా ప్రభుత్వము మోసం చేస్తుందన్నారు పింఛన్లు పెంచలేదు మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇవ్వలేదు ఇలా అన్ని చెప్పుకుంట పోతే హామీలన్నీ కాంగ్రెస్ ఎగవేసిందని ప్రజలకు వివరించారు హామీల అమలుపై సర్కారు చేస్తున్న అక్రమాలపై ప్రశ్నిస్తుంటామని మా పార్టీ అధినేత కేసీఆర్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ హరీష్ రావులకు నోటీసులు ఇచ్చి ఈ ప్రభుత్వాన్ని వేధింపులకు గురి చేస్తుంది మొన్ననే కాళేశ్వరం కమిషన్ పేరుతో కేసీఆర్ను విచారణ చేసిందని ఈరోజు కేటీఆర్ని పిలిచి ఏసీబీ విచారిస్తుందని మేము వేధింపులకు భయపడే వాళ్ళం కాదని కేటీఆర్ విచారణకు హాజరయ్యారని కేటీఆర్ విచారణ సందర్భంగా ఈ ప్రభుత్వము తెలంగాణ భవన్ కు తాళం వేయడం దుర్మార్గమని అన్నారు మా కార్యకర్తలు నాయకులను బయటకి రానివ్వకుండా అడ్డుకోవడము పార్టీలో లోపాలను సవరించుకుంటామన్నారు మా మీద ఎవరైనా దాడికి వస్తే కలిసికట్టుగా ఎదుర్కొంటామన్నారు కల్వకుంట్ల కవిత లక్ష్మణ్ తో వైఫై న్యూస్ జగిత్యాల ఇవాళ అమ్మవారి దయ వల్ల జగిత్యాల ప్రజలు తెలంగాణ ప్రజలు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం బీఆర్ఎస్ హయాంలో ఎప్పుడైనా కూడా ఆధ్యాత్మికతకు ప్రాధాన్యతనిస్తూ అన్ని రకాల కార్యక్రమాలు చేసే ప్రయత్నం చేసినాం అందులో భాగంగా మా బీఆర్ఎస్ పార్టీ ఎంపీ అయినటువంటి రావు గారు తొంభై లక్షల రూపాయలు నవదుర్గ సేవా సమితికి విరాళంగా మన ఎంపీ లాడ్స్ నుంచి ఇవ్వడం జరిగింది అట్లానే మా తొలి చైర్మన్ గారు బాబా వసంత గారు కూడా వారి పంట నుంచి వారు ఉన్నప్పుడు ఒక పది లక్షల రూపాయలు పెట్టడం జరిగింది అదేవిధంగా మరి చాలా మంచి కార్యక్రమాలు చేస్తున్నటువంటి ఈ సేవా సమితికి మద్దతుగా నిలబడాలని మేమందరం కూడా ఇవాళ వార్షికోత్సవ కార్యక్రమాల్లో పాల్గొనడం జరుగుతూ ఉన్నది మరి ఇదంతా సందర్భం ఒకటి జరుగుతూ ఉంటే రాష్ట్రంలో ఇవాళ మరి రైతన్నలందా కూడా ఎదురు చూస్తున్నారు ఎప్పుడెప్పుడు మాకు రైతు భరోసా వస్తుందని ఎదురు చూస్తున్నారు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కేవలం ఒకే ఒక్కసారి రైతు భరోసా ఇచ్చిర్రు తప్పితే ఇంకా ఎప్పుడు కూడా ఇచ్చినటువంటి దాఖలాలు లేవు నిన్నగాక మొన్న ఒకసారి ఇస్తున్నామని మాట ఇచ్చిండ్రు కానీ కేవలం ఒక అరవై శాతం మందికి అంటే మూడు ఎకరాల వరకు మాత్రమే ఇప్పటివరకు ఇవ్వడం జరిగింది మరి మూడెకరాల వాళ్ళకే ఇస్తారా ఆ పైన ఇస్తారా ఇయరా ఇస్తే ఎప్పుడు ఇస్తారు మరి పోయిన సీజన్లో పెండింగ్ పడ్డ వాళ్ళకు ఈ సీజన్లో ఆ బకాయిలను ఇస్తారా మరి ఈ సీజన్లోనన్నా కరెక్ట్గా నూటికి నూరు శాతం మరి రైతు బంధు ఇస్తారా అనేటటువంటి విషయాన్ని ప్రభుత్వం ఎవరు కూడా చెప్పడం లేదు మరి ఆ అంశాలన్నీ ప్రజలు ఇవాళ అడుగుతున్నారు రెండు వేల ఐదు వందల రూపాయలు ఎప్పుడు ఇస్తారు మాకు పెన్షన్లు ఎప్పుడు ఇస్తారు మీరు ఇచ్చినటువంటి హామీలన్నీ ఎప్పుడు ఇస్తారు విద్యా భరోసా కార్డు ఎప్పుడు ఇస్తారని చెప్పి విద్యార్థులు ఉద్యోగులు అందరూ అడుగుతున్నటువంటి సందర్భం జాబ్ క్యాలెండర్లు వేస్తామని చెప్పి విద్యార్థుల్ని మోసం చేసి యువతను మోసం చేసి అధికారంలోకి వచ్చినటువంటి సందర్భం మీ అందరికీ తెలుసు మరి ఇవన్నీ అడుగుతుంటే కాంగ్రెస్ పార్టీ మీద ముఖ్యమంత్రి గారి మీద ఒత్తిడి పెరుగుతున్నటువంటి సందర్భంలో భరించలేక రోజొక కొత్త డ్రామా కాంగ్రెస్ పార్టీ వేస్తుంది ఒకసారి కేసీఆర్ గారికి కాళేశ్వరం మీద నోటీసు ఇంకొక రోజు హరీష్ రావు గారికి నోటీసు ఇంకొక రోజు ఇంకొక సీనియర్ నాయకుడికి నోటీసు ఇవాళ మరి కేటీఆర్ గారికి మరి నాకు తెలిసి ఐదో ఆరో సారో నోటీసు ఇవ్వడం ఒకటేనకొకటొకటిక ఒకటి నోటీసులు ఇచ్చి నోటీసులు ఇచ్చిన ప్రతిసారి ప్రతి ఒక్కరు ఏదో ఒకటి మాట్లాడి మొత్తానికి ప్రజా సమస్యల నుంచి దృష్టి మరల్చాలే వాళ్ళు పబ్బం కట్టుకోవాలని చూస్తున్నటువంటి సందర్భాన్ని మనం గమనిస్తున్నాం నేను ఈ వైఖరిని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను మేము ఎప్పుడో చెప్పినాం నోటీసులు ఇస్తే పోతాం జవాబిస్తాం మేమేం తప్పు చేసింది లేదని మా పార్టీ తరఫు నుండి మా నాయకులందరూ కూడా అన్ని సందర్భాల్లో కూడా చెప్పినటువంటి విషయం మీ అందరికీ తెలిసిందే అయినప్పటికీ ఇవాళ తెలంగాణ భవన్కి తాళాలేసి మా కార్యకర్తలు ఎవరు బయటికి వెళ్లకుండా చేసినటువంటి సందర్భాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం మన మా కేటీఆర్ గారు మరి ఇవాళ విచారణకు హాజరైన ముందే చెప్పినటువంటి విషయం మేము హాజరవుతామని అందులో పెద్ద విశేషం ఏం లేదు హాజరవుతాం విచారణకు సహకరిస్తామని కూడా చెప్పినాం ఇవాళ తను అక్కడ ఉండంగా ఇవాళ భవన్లో మరి తాళమేయడం అన్నది నిజంగా కూడా దుర్మార్గం మేము ఎప్పుడైనా కూడా ప్రజల పక్షాన్ని నిలబడ్డం ప్రజల కోసమే పనిచేసినాం అది రాష్ట్ర సాధన కోసమైనా రాష్ట్రం వచ్చినాక అభివృద్ధి కోసమైనా అనే విషయాన్ని మరొకసారి తెలంగాణ ప్రజలకు తెలియజేస్తూ ఈ ప్రభుత్వం ఈ యొక్క వైఖరిని మానుకోవాలి డైవర్షన్ పాలిటిక్స్ మానుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం జై తెలంగాణ తాజాగా కేటీఆర్ గారికి ఇప్పుడు ప్రచారం చూడు బ్రదర్ ఇది చూడు బ్రదర్ మీరు ఒక విషయం గమనించుకోవాలి ఏ పార్టీ అయినా పార్టీలో ఉన్న లోపాలని ఖచ్చితంగా మాట్లాడుకుంటారు సవరించుకుంటారు ముందుకు పోతారు కానీ మా పార్టీలో ఉన్న ఏ ఒక్క నాయకుడి మీదకి అవధలోడు దాడికి వస్తే ఖచ్చితంగా మేమందరం ఒకరికొకరు అండగా నిలబడి కాపాడుకుంటాం అలా పెద్ద విశేషం ఏం లేదు పార్టీలో ఉన్న కార్యకర్తల కోసం వారి హక్కుల కోసం ఖచ్చితంగా మాట్లాడతాం ఇంటర్నల్గా పార్టీలో జరగాల్సినటువంటి మార్పులు చేర్పులు జరగాలని కోకుండా పెద్ద తప్పు లేదు అది జరగకపోతే పార్టీలు ముందుకోవడం కూడా ఉండదు కాబట్టి దానికి దీనికి ముడిపెట్టాల్సిన అవసరం లేదు మా నాయకత్వం మీద విమర్శ చేసి పబ్బం గడుపు గడుపుకొని రాజకీయంగా లబ్ధి పొందాలని కాంగ్రెస్ పార్టీ చూస్తే వారి ప్రయత్నాన్ని ఖచ్చితంగా వమ్ము చేస్తాం ఎవరికైతే మా నాయకుల మీద కేసులు పెడుతున్నారా హరీష్ రౌ గారు కావచ్చు కేవలం గారు కావచ్చు అందరికన్నా ముఖ్యంగా కేసీఆర్ గారు కావచ్చు వారందరినీ కూడా కాపాడుకుంటూ పార్టీని ముందుకు తీసుకొని పోతాం అంతర్గతంగా మాట్లాడుకునే అనేక అంశాలు ఉంటాయి అవి కూడా ఖచ్చితంగా మాట్లాడుకుంటాం థ్యాంక్ యూ